గారి గార్డెన్లోనండి ఈ చేపలు కూడా ఈ పెద్ద ఫ్రిడ్జ్ స్క్రాప్లో తీసుకున్నారట. ఇది ఐదు వందలు పడిందటండి. ఆ ఫ్రిడ్జ్లో నీళ్ళల్లో చేపలండి. ఎంత చక్కగా ఉన్నాయో, చాలా రకాలు. ఒకసారి చూపించండి సార్. అయ్యగోండి ఎన్ని రకాలు ఉన్నాయో, భలే తిరుగుతున్నాయండి. వీటికి ప్రత్యేకంగా ఆక్సిజన్ ఇటువంటివి కూడా ఏమీ ఏర్పాటు చేయలేదండి ఈయన. ఇది ఈ మా దీనివల్ల కొంత ఆక్సిజన్ అది వస్తుందంటారా?
వాటర్ ప్లాంట్స్ వల్ల కూడా ఆక్సిజన్ ఉంటుందండి.
ఓకే ఓకే.
ప్లస్ మనకు అవుట్డోర్ కాబట్టి ఎయిర్ సర్క్యులేషన్ ఎక్కువ ఉంటుంది, గాలి ఉంటుంది కాబట్టి ఆ ఎయిర్ సర్క్యులేషన్ వల్ల ఆక్సిజన్ అందుతుంది,
ఇంకా ఈ చెట్ల నీడ అది సరిపోతుందంటారా?
సరిపోతుందండి. ప్లస్ ఫ్రీజర్ కాబట్టి ఇది కొంచెం ఇన్సులేటెడ్గా ఉంటుంది.
ఓకే.
వాటర్ టెంపరేచర్స్ అవి మారడం అది ఎక్కువ ఈజీగా ఉండదు అనమాట. అదే నార్మల్ టబ్స్లో అది వేసుకుంటే వాటర్ టెంపరేచర్ త్వరగా మారిపోతుంది.
ఓహో. ఇక్కడ మన ఇలాగ ఫ్రిడ్జ్ కంటైనర్స్ ఏమైనా ఖాళీగా దొరికితే కనుక అది ఉపయోగిస్తే చేపలు పెంచుకోవడానికి.
ఉపయోగిస్తుంది, పనిచేస్తుందండి బాగా.
ఆహా.
ఎందుకంటే మనకి ఇందులో ఇన్సులేషన్స్ ఉంటాయండి, పఫ్ ప్యానల్స్ అని ఫ్రీజర్స్లో పఫ్ ప్యానల్స్ పెడతారు మనకి టెంపరేచర్ బయటికి వెళ్ళకుండా. సో దానివల్ల టెంపరేచర్ చేంజెస్ అనేవి అంత ఈజీగా అవ్వవు ఫ్రీజర్స్లో. అదే
ఎన్నాళ్ళ నుంచి పెంచుతున్నారండి దీంట్లో మీరు?
నేను తెచ్చి ఒక టూ మంత్స్ అయిందండి.
టూ మంత్స్లోనే పిల్లలు రావడం, అబ్బో. <laughs>
ఫిషెస్ ఆల్రెడీ అవి ఈజీగా బ్రీడ్ అయిపోతాయండి ఫిషెస్, సో ప్రాబ్లం లేదు.
ఇక ఫుడ్ అది మామూలుగా చేపల మేత వేస్తారా?
పెల్లెట్స్ ఉంటాయండి, నార్మల్ ఫిష్ పెల్లెట్స్ ఉంటాయి.
ఎన్ని వేస్తారండి ఒక్కొక్క దానికి?
వీటికి ఒక్కొక్క దానికి త్రీ త్రీ పెల్లెట్స్ లాగా, ఒక్కొక్క ఫిష్కి త్రీ త్రీ పెల్లెట్స్ చొప్పున వేస్తాను నేను.
అంటే ఎన్ని ఉన్నాయో అన్ని కౌంట్ చేసుకుని దాన్ని బట్టి వేసుకుంటారు.
కౌంట్ చేసుకుని వేయాలి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా ప్రాబ్లం ఉండదండి ఫిషెస్. అయితే డేకి ఒకసారి ఫీడ్ చేస్తాను. ఇది డామినెన్సీ ఉంటుంది.
ఇక్కడ మళ్ళీ వాటర్ ప్లాంట్స్ కూడా పెట్టారండి. ఇక్కడ కలువ
అక్వేరియంలో ఒక చేప బాగా పెద్దదైపోయింది, ఒక చేప చిన్నదైపోయింది.
భలే ఉన్నాయి కదండి చేపలు.
వేసిన వెంటనే అది తినేస్తుంది.
దానిపైన కవరేసేస్తున్నారండి, ఈ దోమలు అవి ఇవి గుడ్లు అవి పెట్టకుండాను.
ఏం చేయాలి? ఎక్కువ వేసినా కూడా అదే తినేస్తుంది. అది దానికి
బాగుందండి సెట్టింగ్.
సెపరేట్ చేసుకొని ఫీడ్ చేసుకుంటే దీనికి ఒక ఇమ్యూనిటీ వచ్చినప్పుడు ఇది డామినెంట్ అయిపోతుంది.
పాత ఫ్రిడ్జ్లో ఇలా చక్కగా డెవలప్ చేశారు చేపలు.
అప్పుడు కలిపేసుకుని వేసుకోవచ్చు. ఉందా
ఏదండి కోయాస్?
కోయిస్.
కోయా కలర్ బాగుంది సార్. ఇది ఎలా పడతాయండి చేపల రేట్లు?
ఇది నాకు పెయిర్ నైంటీ రూపీస్ పడిందండి కోయిస్.
కోయాస్. ఓహో, భలే ఉన్నాయి కదండి.
జాప వచ్చే రూట్లో అంటే మీరు లోపల నుంచి హైవే ఎక్కేయచ్చు, అలా ఆ రూట్లో వెళ్ళచ్చు.
ఇదిగోటి ప్యారెట్ ఫిష్ చాలా బాగుంది. చిట్టి చిట్టి చేపలు.
లేదంటే ఎలా వెళ్ళేది? బొమ్మూరు చివరికి వెళ్ళిపోవాలా?
ఇలాగా ఎటువంటి ఆక్సిజన్ పెట్టాలని మోటార్ పెట్టాలని ఏమీ లేకుండా హాయిగా చక్కగా పెరుగుతున్నాయండి.
సిటీ హాస్పిటల్ ఉందా? సిటీ హాస్పిటల్ అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని లెఫ్ట్.